So ఇక్కడ మీ పర్సన్ ఏవో ప్లాన్స్లో ఉన్నారు, అక్కడ ఒక ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఆ ప్లాన్స్ సక్సెస్ అయితే సక్సెస్ చేసుకుని ఆ సిచ్యువేషన్ నుండి రిలీజ్ అయ్యి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ మీతో స్టార్ట్ చేయాలని చూస్తున్నారు ఇక్కడ మీ person. Okay, so welcome to Six of Wands. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం and angel guidance, star gazing, looking for solutions, asking for help, and moon energy, hidden depths, protect your dreams and celebration. See again, me person మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, ఇది ఒక long term commitment, but be careful. ఈ పర్సన్ రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ అనండి, ఇంకేదైనా అనొచ్చు, గోస్ట్ చేయడం అనడం, అలాంటిది ఏదో చేసి మొత్తానికి మీ నుండి దూరం వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఓకే, సో ఈ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి మీరు ఇన్వైట్ చేసే ముందు ఆ పాయింట్ మీద ఆలోచించండి. ఓకే, అండ్ ఇక్కడ మీరు కొన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. Maybe financial or relationship or any other career, ఇలా ఏదో ప్రాబ్లంతో మీరు సఫర్ అవుతున్నారు అండ్ దేనికోసమో వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు మీరు. మేబీ మీ పర్సన్ దగ్గర నుండి ఏదైనా మెసేజ్ ఆర్ కాల్ వస్తుందని కూడా మీరు వెయిట్ చేస్తున్నారు, ఆర్ జాబ్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు, కెరీర్ సెటిల్మెంట్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆ వెయిటింగ్ కూడా కనిపిస్తుంది. సో అందుకే ఇక్కడ ఏంజిల్స్ ఏం చెప్తున్నారంటే ఆస్క్ ఫర్ హెల్ప్, ఏంజిల్స్నే హెల్ప్ అడగండి. ఏంజిల్స్ అండ్ యూనివర్స్కి మీరు మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి. ఇమీడియట్గా ఎవరి రూపంలోనో హెల్ప్ చేయడానికి ఏంజిల్స్ మీ దగ్గరికి వస్తారు. ఓకే, సో ఈరోజు రీడింగ్లోకి వెళ్దాం. మీ person current energies.
See, new beginning, new beginning. ఎక్కడ చూసినా న్యూ బిగినింగే కనిపిస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో మీరిద్దరూ సెపరేట్ అయిపోయారు, కమ్యూనికేషన్ కూడా కట్ చేసుకున్నారు మీరు, అండ్ సడన్లీ బ్లాక్ చేసేసారు అన్ని అకౌంట్స్ మీరు, అండ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్ అనుకుని ఆ డిస్టెన్స్లోనే ఉంటున్నారు మీరు. సో అసలు నెక్స్ట్ ఏం జరగబోతుందని చూస్తే మీ పర్సన్ ఏదైతే తను ఒక సిచ్యువేషన్ ఆర్ ఎనీ పర్సన్, ఆ సిచ్యువేషన్ ఆర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడ హ్యాపీనెస్ అనేది ఉంటుంది, మీ దగ్గర హ్యాపీనెస్ అనేది లేదు అనుకుని వెళ్ళిపోయారో ఆ పర్సన్కి అక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయంటే అక్కడ ఒక ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. బట్ ప్రాబ్లం ఏంటి అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో some karmic relation or toxic relation, ఆ టాక్సిక్ రిలేషన్లో ఉన్నవాళ్ళు మీ పర్సన్ని ఒక అది ఎలా చూస్తున్నారంటే కంప్లీట్లీ కంట్రోల్ చేసేస్తున్నారు అనమాట. అన్ని విషయాల్లో కంట్రోల్ కంట్రోల్ అంటున్నారు. సో అంటే ఏంటంటే ఏమైనా పని చేయాలన్నా ఏమైనా చిన్న చిన్న విషయాలకి కూడా మీ పర్సన్ వాళ్ళని అడిగి చేయాల్సిన పరిస్థితి. అండ్ ఫైనాన్షియల్లీ చూస్తే మొత్తం మీ పర్సన్ పైన డిపెండ్ అయి ఉన్నారు వాళ్ళు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్న మీ పర్సన్ అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయడం అదొక డిఫికల్ట్ సిచ్యువేషన్లా ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే ఆ ట్రాప్ సిచ్యువేషన్లోంచి బయటపడటానికి ప్లాన్స్ వేసుకుంటున్నారు. అండ్ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో వాళ్ళని ఏదో మీ పర్సన్కి వాళ్ళు ఇంకా అవసరం లేదు లైఫ్లో అన్నట్టుగా మీ పర్సనే చూస్తున్నారు. మీ పర్సన్ సింగిల్గా ఉన్నప్పుడు లేదా మీతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉన్నట్టుగా ఇక్కడ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అందుకే ఆ రిలేషన్షిప్ నుండి బయటికి రావడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఓకే, ఎప్పుడైతే మీకు మెసేజ్ చేసి మీ దగ్గర రీఅష్యూరెన్స్ అనేది పొందుతారో ఈ పర్సన్ వాళ్ళ కార్మిక్స్కి గుడ్ బై చెప్తారు. ఓకే, రీఅష్యూరెన్స్ అంటే ఇక్కడ మీరు నో చెప్పి వాళ్ళు నో చెప్పి చెప్తే ఒకవేళ ఈ పర్సన్ మళ్ళీ ఒంటరిగా అయిపోతారు కాబట్టి ముందు మిమ్మల్ని అడుగుతారు. ఓకే, మీ కమిట్మెంట్ అడుగుతారు. ఒకవేళ మీరు ఎస్ చెప్తే ఈ పర్సన్ మీతో ఉంటారు. లేదు అనుకుంటే సింగిల్గా ఉండడానికి ట్రై చేస్తారు, బట్ కార్మిక్స్తో కనెక్ట్ అవ్వడానికి మళ్ళీ ట్రై చేయరు. ఎందుకంటే అక్కడ చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. చాలా సాడ్నెస్లో ఉన్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు and sleepless nights and addictions. Yes, reconciliation plans అనేవి కూడా వేస్తున్నారు ఇక్కడ. ఈ పర్సన్ రీలొకేషన్ కూడా ఆలోచిస్తున్నారు. మేబీ వాళ్ళు ఉంటున్న ప్లేస్ నుండి ఇంకెక్కడికో షిఫ్ట్ అవ్వడానికి కూడా ప్లాన్స్ అనేవి వేస్తున్నారు. అండ్ మిమ్మల్ని రికన్సైల్ అవ్వడానికి మీతో గాడ్ని ప్రే చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. తన లైఫ్లో ఎప్పుడైతే మీరు డిస్టెన్స్లోకి వెళ్ళిపోయారో ఆ లైట్ అనేది మిస్ అయ్యారు ఇక్కడ ఈ పర్సన్. ఏదో డార్క్నెస్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఒక ఆఫర్తో మీ ముందుకు వస్తారు ఇక్కడ ఈ person with Ace of Pentacles. Okay, offer అనేది కనుక మీరు యాక్సెప్ట్ చేస్తే మీ లైఫ్లోకి ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి వస్తారు విత్ హై ప్రీస్టెస్ ఎనర్జీ. మిమ్మల్ని ఒక ఏంజల్, ఒక గాడెస్లా చూస్తున్నారు ఇప్పుడు ఈ పర్సన్. ఒక చాలా సపోర్టింగ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ రీసెంట్ పాస్ట్లో మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ బిహేవియర్ తలుచుకొని చాలా షేమ్ ఫీల్ అవుతున్నారు. Yes, feeling trapped. And death rebirth card మీకు again same meaning. New beginnings అనేవి ఈ పర్సన్కి కావాలి అంటే ఒక లైఫ్, ఒక సెక్యూర్ లైఫ్ ఉండాలి అనుకుంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఎంతైనా అవసరం అని ఇప్పుడు తెలుస్తుంది. కానీ మీలాంటి వాళ్ళని ఇంకొకరితో రీప్లేస్ చేయడం అనేది కష్టమైపోయింది ఇక్కడ ఈ పర్సన్కి. సో అందుకే మళ్ళీ మీ వైపే రావాలని ప్లాన్స్ వేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, కల్చరల్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. మేబీ అవన్నీ ఆలోచించి ఈ పర్సన్ మీ నుంచి మిమ్మల్ని కాదని వేరెవరినో సెలెక్ట్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. ఓకే, బట్ అది సక్సెస్ అవ్వలేదు ఆ ప్లాన్. సో ఇప్పుడు కింగ్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో ఈ పర్సన్ మీ ముందుకి వస్తారు with genuine relationship, genuine committed relationship. Okay, yes, six of swords. చాలా సైలెంట్ అయితే ఉన్నారు అండ్ డిటాచ్ అయి ఉన్నారు మీరిద్దరూ కూడా. బట్ మీరు ఫిజికల్లీ డిటాచ్ అయి ఉన్నా ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ లాగా తెలుస్తుంది, ఒక డివైన్ కనెక్షన్ అని కూడా తెలుస్తుంది ఇక్కడైతే. But some third party energies వల్ల ఇక్కడ మీ రిలేషన్ అనేది డిస్టర్బ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ 3 months లోపు మళ్ళీ మీరు రైట్ ట్రాక్ పైకి వస్తారు. మళ్ళీ థర్డ్ పార్టీ ఎనర్జీస్ అన్నీ నెమ్మదిగా డిసపియర్ అయిపోతాయి. Okay, so Six of Swords energy moving to calmer waters and Four of Pentacles with King of Wands. ఈ పర్సన్ చాలా స్టబర్న్ పర్సన్, మేష, సింహ, ధనుసు రాశుల ఎనర్జీ. ఓకే, వృషభ, కన్య అండ్ తులారాశులు, కుంభరాశులు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్షిప్ని చాలా సెక్యూర్గా ఉంచుకున్నారు. అది ఎలా అంటే అది ఎలా చెప్పాలంటే ఒక అందమైన డ్రీమ్ అన్నట్టుగా ఉండిపోయింది మీ పర్సన్ లైఫ్లో. మీతో ఉన్న ఆ కాసేపు ఏదైతే మీతో టైం స్పెండ్ చేశారో అది. బట్ పదే పదే అదే తలుచుకుంటూ ఈ పర్సన్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ ఫొటోస్ చూస్తూ ఉంటారు, ఎవరు లేని టైంలో మీ ఫొటోస్ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు వేసిన జోక్స్ ఏమైనా గుర్తొస్తే నవ్వుకుంటూ ఉంటారు. సో అలా ఈ టైం అనేది స్పెండ్ చేస్తున్నారు ప్రజెంట్ ఈ పర్సన్. మీ రిలేషన్షిప్ని చాలా సెక్యూర్గా ఉంచారు. రీసెంట్ పాస్ట్లో మీతో ఎప్పుడైతే మీట్ అయ్యారో ఈ పర్సన్, అప్పుడు ఈ పర్సన్కి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండేవి. కానీ ఇప్పుడు ప్రజెంట్ అవి కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు ఈ పర్సన్. అండ్ ప్రజెంట్ అయితే ఈ పర్సన్ మీతో రీకన్సైల్ అవ్వడానికి చాలా ట్రై చేస్తున్నారు. మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఏమనుకుంటున్నారంటే ఆల్రెడీ ఈ పర్సన్ వేరే పర్సన్తో ఉన్నారు కాబట్టి మీరు మెసేజ్ కూడా చేయడానికి మీకు ఇష్టం లేదు, అందుకే చేయట్లేదు అని మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. Okay, and with Ten of Pentacles energy ఈ person Ten of Pentacles and Queen of Pentacles ఈ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని ఇక్కడ ఈ పర్సన్. ఓకే, అంటే ఒక ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్ మీరు. ఓకే, మీరు 10 మందికి పెట్టే పర్సనే కానీ ఎప్పుడు మీ పర్సన్ దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, అలాంటి పర్సన్ మీరు. కాబట్టి ఒక పాజిటివ్ లైఫ్ కావాలి అనుకుంటే మీలాంటి పర్సన్ తన లైఫ్లో ఉండాలి అని ఇప్పుడు కంప్లీట్గా రియలైజ్ అవుతున్నారు. బట్ రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని ఇంకెవరితోనో రీప్లేస్ చేయడానికి ట్రై చేసి ఇప్పుడు మళ్ళీ తన లైఫ్లోకి డిఫికల్టీస్, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ తనే తెచ్చుకున్నారు. బట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుండి బయటపడాలి అని అంటే అరౌండ్ 3 to 6 months అన్నా పడుతుంది ఈ పర్సన్కి. ఓకే, సో మీరు ఇద్దరు కలిసి ఇప్పుడు ఇది ఆగస్ట్లో మీరిద్దరూ కలిసి ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ 2026 ఆగస్ట్లో మీకు దొరుకుతుంది.
చాలామందికి. ఓకే, అంటే అప్పటి వరకు మీరు మాట్లాడుకోరా, రికన్సిలేషన్ అవ్వదా అని అనుకోకండి, ఉంటుంది. కానీ ఈ ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ అవ్వవు. ఓకే, మీ పర్సన్ మీద మీకు 100% నమ్మకం రావాలి అని అంటే అరౌండ్ 1 ఇయర్ అయినా పడుతుంది. ఓకే, సో నమ్మకం లేనిదే ఏ రిలేషన్షిప్ అనేది ఉండదు ఇక్కడ. కాబట్టి ఇది చాలా టైం టేకింగ్. బట్ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. Page of Swords in the shadow. Okay, communication అనేది సెండ్ చేస్తారు మీ పర్సన్, ఒక మెసేజ్ అనేది పంపిస్తారు. అది మీకు ఎలా అనిపిస్తుందంటే నీళ్ళు వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయా చూడడానికి పంపించినట్టుగా అనిపిస్తుంది. Testing waters. మీరు ఆ మెసేజ్కి రిప్లై ఎప్పుడు ఇస్తారు అంటే ఒక 3 to 4 days తర్వాత ఆ మెసేజ్కి మీరు రిప్లై ఇస్తారు రిప్లై, కానీ లేట్ ఇస్తారు. బట్ ఇక్కడ మీరు లేట్ రిప్లై ఇవ్వడం వల్ల ఈ పర్సన్కి మళ్ళీ ఏం మొదలవుతుందంటే మైండ్లో ఆల్రెడీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనిపిస్తుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్లా చూస్తున్నారు అండ్ ఒక ఎర్త్ ఏంజల్లా చూస్తున్నారు. Yes, Queen of Cups and Page of Cups. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ మీతో ఫుల్లీ కమిట్మెంట్లోకి వస్తారో అండ్ మీకు కమిట్మెంట్ అనేది ఆఫర్ చేస్తారో, జస్ట్ ఈ రిలేషన్షిప్ మళ్ళీ ఫ్రెండ్షిప్ లాగే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆ ఫ్రెండ్షిప్ మళ్ళీ రిలేషన్షిప్గా మారుతుంది. ఓకే, బట్ ఎప్పుడైతే ఈ పర్సన్ మళ్ళీ ఆ స్టెప్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ కమిట్మెంట్ ఇచ్చే లెవెల్కి వెళ్తారో ఆ టైంకి ఇక్కడ కొంతమంది వేరే న్యూ పర్సన్తో రిలేషన్లో ఉంటారు, అంటే మూవ్ ఆన్ అయిపోయి ఉంటారు ఆల్రెడీ. ఓకే, సో అది కొంతమందికి జరుగుతుంది. Eight of Wands in the shadow, struggles ఎక్కువ ఉన్నాయి. ఈ పర్సన్కి కూడా మీ మీద చాలా జెలసీ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీరు రోజు రోజుకి డెవలప్ అవుతున్నారు, బట్ తను రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతున్నారు తన లైఫ్లో. ఆ జెలసీ అనేది ఎక్కువ ఉంది. అండ్ మేబీ మీరు బై బర్త్ ఒక రిచ్ ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు కాబట్టి బై బర్త్ మీరు ఆల్రెడీ అన్ని లగ్జరీస్ అన్నీ ఉన్నాయి మీ లైఫ్లో. కానీ అక్కడ మీ పర్సన్కి కష్టపడితే కానీ ఆ లగ్జరీస్ అనేవి రావు. కష్టపడాలి అంటే అది కోఆపరేట్ చేయట్లేదు, టైం కోఆపరేట్ చేయట్లేదు. ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ ఎంతవరకు తన లైఫ్ని బిల్డ్ చేసుకుంటూ వచ్చారో అంత వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయారంటే ఒక రాంగ్ స్టెప్ వేసి తన లైఫ్ని తనే వెనక్కి తీసుకుపోయారు.
ఓకే, ఈ పర్సన్ ఏం చేస్తారంటే విత్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ ఆల్రెడీ ఇంకొక రిలేషన్షిప్లో ఉన్నారనో లేదా ఇంకేదైనా తెలిసి మీకు, మీరు ఈ పర్సన్ని దూరం పెట్టారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, నో కమ్యూనికేషన్. కాబట్టి ఇక్కడ ఈ పర్సన్ ఏం చేస్తారంటే ఇంకెవరి ద్వారానో తను ఆ రిలేషన్షిప్లో ఇప్పుడు లేను అనో, లేదా ఇప్పుడు సింగిల్గా ఉన్నాను అనో, ఆర్ ఇప్పుడు రియలైజ్ అయ్యాను నేను చేసిన తప్పేంటో అనో, అలాంటిదేదో మీకు ఆ న్యూస్ అందేటట్టు ఎవరి ద్వారానో పంపిస్తారు ఆ న్యూస్, లేదా మీరు వినేటట్టు ఆ న్యూస్ ఎవరికో చెప్తారు. సో అలాంటిదేదో జరిగి మీరు అతనున్న ఆర్ ఆమె ఉన్న కండిషన్ ఏంటో మీకు తెలుస్తుంది. ఓకే, అండ్ అప్పుడు మళ్ళీ మీరు మెసేజ్ చేయడానికి మీరు ఇష్టపడతారేమో అన్న ఉద్దేశంతో ఇదంతా క్రియేట్ చేస్తారు. బట్ బీ కేర్ఫుల్, ఈ పర్సన్ మీకు చెప్పేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. ఓకే, సో అందుకే 1 ఇయర్ చెప్తోంది ఇక్కడ యూనివర్స్ మీకు, 1 ఇయర్ పడుతుంది ఈ పర్సన్ని మళ్ళీ అబ్జర్వేషన్లోంచి బయటికి రావడానికి. అంటే 1 ఇయర్ అబ్జర్వ్ చేస్తారు మీరు, ఏది నమ్మరు, ఏం చెప్పినా ఏం విన్నా కూడా నమ్మరు మీరు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మళ్ళీ మీ నమ్మకం గెలవడం కోసం ఈ పర్సన్ చాలా టెక్నిక్స్ ఉపయోగిస్తారు. సో జాగ్రత్తగా ఉండండి. ఎస్, త్రీ ఆఫ్ వాండ్స్ నేను ఇప్పుడు చెప్పాను కదా, స్టెప్ బై స్టెప్ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ పర్సన్ చాలా టెక్నిక్స్ ఉపయోగిస్తున్నారు. ఎలా అయినా మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకెళ్ళాలి అని చూస్తున్నారు. Okay, so channel messages. I feel shattered about the present situation and soul tie, always always feel connected to you అంట. ఒక సోల్ టై అని తెలుసుకున్నారు ఇక్కడ ఈ పర్సన్. అండ్ స్టిల్ డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. And I'm trying to move on and new chapter, new chapter మీతో స్టార్ట్ చేయాలి కాబట్టి ప్రజెంట్ రిలేషన్షిప్స్ నుండి మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. And you are better person than I am. And habits and secrets. ఇక్కడ కొంతమంది విషయంలో ఏంటంటే ఈ పర్సన్ పైన రూమర్స్ పాస్ చేస్తున్నారు. ఒక సాడ్ ఫేస్ వేసుకొని ఈ పర్సన్ ఏదో హ్యాపీగా ఉండాల్సిన టైంలో కూడా సాడ్గా ఉంటున్నారు కాబట్టి ఈ పర్సన్ మీద రూమర్స్ కూడా పాస్ చేస్తున్నారు చాలామంది. అండ్ బట్ వాళ్ళు ఆ రూమర్స్ పాస్ చేసే వాళ్ళకి మీరు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అన్న విషయం తెలీదు. ఓకే, ఇంకేదో అనుకుని వాళ్ళు అట్లా చేస్తున్నారు. అండ్ హోల్డింగ్ బ్యాక్, ఈ పర్సన్ తన ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయలేదు. And now I see your side of the story. I feel like you didn't care. Okay, there were other things. ఈ అదర్ థింగ్స్ ఏంటో ఇప్పుడు నేను చెప్పాను కదా రీడింగ్లో, third party. Because of third party energies మీ ఇద్దరి మధ్య సెపరేషన్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఈ పర్సన్ తీసుకున్న డెసిషన్ ఏంటి అని అంటే, I want to fix our connection. ఈ కనెక్షన్ అసలు ఇలా డిలే అండ్ డిస్టర్బెన్సెస్ రావడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. సో ఈ కనెక్షన్ కట్ అవ్వడం అసలు ఇష్టం లేదు. సో అందుకే ఈ కనెక్షన్ని మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ రైట్ ట్రాక్ పైకి తీసుకొస్తారు, ఒక డీప్ బాండింగ్లోకి తీసుకెళ్తారు ఈ పర్సన్. ఓకే, సో ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. బట్ మిస్ అవ్వనివ్వరు ఇక్కడ ఈ పర్సన్, ఎందుకంటే ఇది ఒక స్టబోన్ ఎనర్జీ, ఏది కావాలనుకుంటే అది సాధించి తీరుతారనమాట. కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ, మేష సింహ ధనుష్ రాసులు. So what's the guidance? Divine guidance, chariot. కర్కాటక వృశ్చిక మీనరాశులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో. అండ్ చారియట్ ఏంటంటే మీ కనెక్షన్లో చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది, చాలా ఫాస్ట్ చేంజెస్ అనేవి వస్తున్నాయి. అంటే ఈ పర్సన్ అసలు నిద్ర కూడా పోకుండా ఆలోచిస్తున్నారు, ఈ ప్లాన్, ఏ ప్లాన్ వేస్తే మళ్ళీ మీ దగ్గరికి రావచ్చు. ఓకే, అంటే మళ్ళీ రికన్సైల్ ఎలా అవ్వాలి మిమ్మల్ని బాధ పెట్టకుండా అనేది ఒక ప్లాన్ అనేది వేస్తున్నారు. సో ఆ ప్లాన్ అనేది కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేస్తారు కూడా. ఓకే, త్వరలోనే రీకన్సిలేషన్ అనేది కూడా అవుతుంది. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 7. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 111 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. నో కమ్యూనికేషన్లో ఉన్నారు చాలామంది ఇక్కడ, కాబట్టి 111 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, same day readings with low cost available ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ పిరమిడ్స్, క్రిస్టల్స్, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.